హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. Ganapati నవరాత్రుల్లో భాగంగా మూడవ రోజు స్వామివారి ప్రసాదం పెసర్లండి. ఈరోజు గణపయ్య ముందు భగవద్గీత పారాయణం చేశామండి. కొన్ని రోజులుగా చాలామంది అంటున్నారు కదా, గణపతి నవరాత్రుల మండపాల వద్ద తప్పక భగవద్గీత చదవాలని. అప్పటి నుంచి మా టీచర్ గారు కూడా మేము ఎట్లాగైనా నేర్చుకుంటున్నాం కదా, ఒకసారి మన మండపంలో భగవద్గీత పారాయణం చేద్దామని ఈరోజు 5:30కి మొదలు పెడితే 8:30 9 అయిందండి. మొత్తం భగవద్గీత చదివామండి. చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ తప్పక నేర్చుకోవాలండి. నేర్చుకోలేని వారు కనీసం భగవద్గీత విన్నా చాలండి, సమస్త పాపాలు తొలగిపోతాయి. ఇన్ని రోజుల నుంచి ఏదో ఒకటి చూపిస్తూ చేస్తున్న వీడియోస్ కానీ ఈరోజు నా ఇష్టపూర్వకంగా ఎంతో ఇష్టంగా చదివిన భగవద్గీత తప్పకుండా మీరందరూ వింటారని చూస్తారని ఆశిస్తూ, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తప్పక చేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
భగవతీం అష్టాదశాధ్యాయీం అంబాత్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాసవిశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येन त्वया भारततैलपूर्णः ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపः ప్రసన్నపారిజాతాయ స్తోత్రవైకైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భీష్మద్రోణజయద్రథగాంధారనీలోత్పలా శల్యగ్రహావతి వహిని కర్ణేన వేళాకులా. భగవద్గీత అథ ప్రథమోऽధ్యాయः. అర్జున విషాదయోగः. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవాన్.
నీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చ వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర శూరా మహేశ్వాసः భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథः దృష్టకేతిశ్చేకితానः కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైవశ్చ నరపుంగవः యుధామన్యుశ్చ విక్రాन्तः उत्तमौजाश्च वीर्यवान् सौभद्रो द्रौपदेयाश्च सर्व एव महारथाः। अस्माकं तु विशिष्टाये तानि बोधनात्मा नायका मम सैन्यस्य संज्ञार्थं तान् ब्रवीमि ते। भवान् भीष्मश्च कर्णश्च कृपश्च समितिञ्जयः अश्वत्थामा विकर्णश्च सौमदत्तिस्तथैव च अन्ये च भगवशूराः मदर्थे त्यक्तजीविता। सुखं दुःखं भवो भावः भयं चाभयमेव च अहिंसा समता तुष्टिः तपोदानं यशो यशः भवन्ति भावा भूतानां मत्त एव पृथगिद्धा महर्षयः पूर्वे चत्वारो मनवस्तदा मद्भाव मनसा जाताः येषां लोक इमाः व्रताः एतां विभूतिं योगं च मम यो वेत्ति तत्त्वतः।
योगेन युज्यते नात्र संशयः। अहं सर्वस्य प्रभवः मत्सर्वं प्रवर्तते इति मत्वा भजन्ते मां बुधा भावसमन्विताः।
मच्चित्तमद्गतानां बोधयन्तः परस्परं कथयत्यञ्च मा नित्यं तुष्यन्ति।
భక్తియోగः. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తా ये భక్తాస్త్వాం పర్యుపాసతే ये చాప్యక్షరమవ్యక్తం
తేషాం के योगविత్తమాः.
శ్రీభగవానువాచ మయ్యావేశ మనో ये మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పర్యోపేతాः ते యుక్తతమా మతాः. యత్వక్షరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయः
ते प्राप्नुवन्ति मामेव सर्वभूतहिते रताः। क्लेशोऽधिकतरस्तेषाम् अव्यक्तं सत्यचेतसाम्। अव्यक्ता हि गतिर्दुःखं देहवद्भिरवाप्यते।
ये सर्वाणि कर्माणि मयि सन्न्यस्य मत्पराः अनन्येनैव योगेन मां
ध्यायन्त उपासते तेषामहं।
नमस्य बृहत् कौशल नमस्य हरिण्यमस्य महिरामस्य साई कृष्णमस्य तेजस्विनमत्यः मित्रकुलोद्भवस्य किशोर नमस्य रमादेवमत्यः मनोज कुमारस्य लक्ष्मी कृष्ण श्रीधरमत्यः जयंत कुमारस्य सुप्रजनमत्यः पडगशिलगोत्रोद्भवस्य त्रिपुरान्तकलिङ्गं नमस्य सन्ध्यानमत्यः कुलकभौतमगोत्रोद्भवस्य वै निर्मला नमस्य राहुल नामधेयस्य श्रीपूर्ण नामत्याः सागरस्य मिथुनकुलोद्भवस्य पूर्ण दुष्टवर्तना सुमङ्गलीं मधुरिमाकं समेतमस्य सौभाग्यमस्ते रत्नायास्तमे परेतना अलङ्करणार्थं हरिद्रादिकुङ्कुमाविलेपनं समर्पयामि। वस्त्राणि समर्पयामि।
ఆ హారతి కర్పూరం చుట్టూ ఒక స్టెప్ ముందుకు.
విఘ్నరాజాయ నీకు మంగళహారతి, వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. పరమేశ్వర తనయుడవు పార్వతీ పుత్రుడవు, పాపాలను పోగొట్టి లోకరక్షణ చేస్తావు. వినాయక విఘ్నేశ్వర నీకు నీకు మంగళహారతి. భాద్రపద మాసములో నవరాత్రి ఉత్సవంలో విఘ్నరాజాయ నీకు మంగళహారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి.
విఘ్నేపూరితశస్త్రం పాశాంకుశస్త్రం జయ దేవ జయ దేవ జయ పంచాయతనం శివ పంచాయతనం గణపతి కేశవ శంకర సూర్యాత్మ.